Tollywood most energetic star hero mass Maharaja Ravi Teja హీరోగా young and talented heroine Bhagyashree Borse కాంబినేషన్లో దర్శకుడు హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న లేటెస్ట్ అవైటెడ్ చిత్రమే మిస్టర్ బచ్చన్. బాలీవుడ్ చిత్రం రైడ్కి రీమేక్గా హరీష్ శంకర్ మార్క్ మార్పులు చేర్పులతో మాస్ ప్లీగ్గా వస్తున్న ఈ సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. మరి ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు అనేది ఆసక్తిగా మారగా ఇప్పుడు దీనిపై మేకర్స్ సాలిడ్ అప్డేట్ అందించారు. ఈ చిత్రాన్ని ఈ ఆగస్టు 15న థియేటర్స్లో రిలీజ్ చేయడానికి సిద్ధం చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. మరి రవితేజపై ఒక అవుట్ అండ్ అవుట్ వైట్ కాస్ట్యూమ్లో స్టైలిష్ లుక్తో రిలీజ్ డేట్ పోస్టర్ని వదిలారు. దీంతో ఫ్యాన్స్కి ఈ ఏడాదిలోనే మరో సాలిడ్ ట్రీట్ రాబోతుందని చెప్పాలి. కాగా అదే రోజు ఇస్మార్ట్ శంకర్ కూడా విడుదల కానుండడంతో పూరి హరీష్ల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా బాక్సాఫీస్లో ఫైట్ జరగనుంది.